మనమంతా Sensex అని వింటుంటాం, కానీ చాలాసార్లు మీరు గమనించారా, దీన్ని S&P BSE Sensex అని కూడా అంటారు. మరి ఈ పేరు ఎందుకు వచ్చింది? సింపుల్గా అర్థం చేసుకుందాం. BSE అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఇది భారతదేశంలోనే పాత ఎక్స్చేంజ్. 1875లో ప్రారంభమైంది. దీని ప్రధాన సూచిక వచ్చేసి Sensex, అంటే ఇండెక్స్ Sensex. Sensex అనే పేరు ఎలా వచ్చిందంటే, Sensex అంటే సెన్సిటివిటీ ఇండెక్స్. మార్కెట్ అప్ అయినా డౌన్ అయినా వెంటనే రియాక్ట్ అయ్యే ఇండెక్స్ కాబట్టి దీనిని Sensex అంటారు. 1986లో ఇది మొదలైంది. S&P అని ఎందుకు అంటారు? S&P అంటే స్టాండర్డ్స్ అండ్ పూర్స్. ఇది అమెరికాకు చెందిన ఫైనాన్షియల్ కంపెనీ. ప్రపంచవ్యాప్తంగా ఇండెక్స్లు తయారు చేస్తారు. ఉదాహరణకు S&P index 500. BSE S&Pతో ఎందుకు కలిసింది? మన మార్కెట్లో గ్లోబల్ స్టాండర్డ్స్కి తగ్గట్టు ఉండాలి. డేటా, మెథడాలజీ, రూల్స్ అన్నీ ఇంటర్నేషనల్ లెవెల్స్లో ఉండాలంటే BSE S&Pతో కలిసి పార్ట్నర్షిప్ చేసింది. అందుకే ఇప్పుడు అధికారికంగా దీన్ని S&P BSE index అని అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే BSE అనేది ఎక్స్చేంజ్, Sensex అనేది ఇండెక్స్ పేరు, S&P అనేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ పేరు. మూడు కలిపి S&P BSE Sensex అంటారు.